విద్యుత్ ఒప్పందాలలో అదాని జగన్మోహన్ రెడ్డికి భారీగా ముడుపులు చెల్లించారు అంటూ ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ congress పార్టీ అధ్యక్షురాలు YS Sharmila ఆంధ్రప్రదేశ్ గవర్నర్ని కలిసి ఈ అంశం మీద విచారణ జరిపించాలని, అలాగే ఒకవేళ గనక దీంట్లో అవినీతి జరిగి ఉంటే ఈ విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలి అంటూ ఆవిడ డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైనటువంటి పరిస్థితి అయితే ఉంది, రాజకీయ పరిణామం. ప్రతిపక్ష హోదా నాకు ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. అసలు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కనపడటం లేదు ఏ అంశంలో కూడా. కానీ congress పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా దక్కలేదు. కానీ షర్మిల గారు మాత్రం ప్రతి అంశం మీద పోరాటం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా విద్యుత్ ఒప్పందాల విషయంలో అదాని జగన్మోహన్ రెడ్డికి ముడుపుడు చెల్లించాడు అంటూ కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారిని కలవడం, ఈ అంశం మీద విచారణ చేపట్టమని అడగడం, ఈ అంశంలో నిజంగా అవకతవకలు జరిగి ఉంటే ఈ విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలి అంటూ ఆవిడ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, షర్మిల ఇద్దరు విషయాలు చూసుకుంటూ ఉంటే అతను చట్టసభలకు ప్రాతినిధ్యం వహించాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చట్టసభల్లో వెళ్ళే అవకాశం లేకుండా పోయింది షర్మిలారెడ్డికి. ఇక్కడ జరుగుతుంది విచిత్రం ఏం జరుగుతుందంటే, ఇక్కడ చట్టసభల్లో తన ప్రాధాన్యత లేకపోయినా కూడా ప్రజల కోసం గొంతెత్తి నిజమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది షర్మిల.
ఎగ్జాక్ట్లీ.
చట్టసభలో తన అవకాశం ఉండి, మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, మాజీ ప్రతిపక్ష నేత అయ్యుండి ఈరోజు 11 స్థానాలు తనకుంటే, 11 స్థానాలు అంటే మామూలు విషయమేం కాదు, 11 స్థానాలు తనకుంటే అయినా సరే సభలకు వెళ్లకుండా, ప్రజావాణిని వినిపించకుండా, ప్రజా గొంతుకు వినిపించకుండా, ప్రభుత్వాన్ని నిలదీయకుండా తప్పించుకు తిరుగుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వ్యత్యాసం కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇక్కడ మొన్న కూడా, దీనికంటే ముందు కూడా ఈ అంటే సామాజిక మాధ్యమాలలో వస్తున్నటువంటి విచిత్రమైనటువంటి అలాగే దురదృష్టకరమైనటువంటి రాతలకు సంబంధించి అలాంటి వారిని అందరినీ అదుపులో తీసుకోమని చెప్పని షర్మిల ఎప్పటి నుంచో పోరాడుతూనే ఉంది. తన మనుషుల్ని అదుపులో తీసుకున్నారని వాళ్ళను రక్షించడం కోసం 1-2 పర్యాయాలు రికార్డెడ్ వీడియోలు ప్రజలకు వదులుతూ తను మాత్రం వాళ్ళకు సంబంధించిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళటానికే తప్ప మిగిలిన విషయాల గురించి ప్రజల మధ్యకు వచ్చి పోరాటం చేయకుండా దూరంగా ఉంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం అంటే 1-2 సార్లు దాని గురించి మాట్లాడి వదిలేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువగా మాట్లాడితే తప్పు చేసింది వాళ్లే కాబట్టి దొరికిపోయేది వాళ్లే కాబట్టి వాళ్ళ యొక్క ఏ విధమైన రాతలకు సంబంధించి ఇంకా ప్రాచుర్యం వాళ్ళే ఇచ్చిన వాళ్ళు అవుతారన్న ఉద్దేశంతో తేలుగుట్టిన దొంగలల్లే ఒకసారి మాత్రం మాట్లాడి మెలకుండా కూర్చుంటున్నారు వాళ్ళు. కానీ ఈ అమ్మాయి పదే పదే దాని గురించి ప్రస్తావిస్తూ వాళ్ళని అదుపులో తీసుకోండి, మంచి పని చేస్తున్నారు మీరు అని చెప్పని ఈ ప్రభుత్వానికి కితాబిస్తూ ఉంది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, పోరాడుతుంది, ప్రభుత్వం మంచి పని చేస్తే కితాబిస్తూ ఉంది.
ఓకే.
అది రాజకీయంగా ఎదిగే నాయకుని లక్షణం. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, ప్రజలు కూడా ఆలోచిస్తారు, అవును కదా, ఒక సమస్య మీద ఈ అమ్మాయి పోరాడుతుంది అంటే సమస్యలో చిత్తశుద్ధి ఉంది, ప్రభుత్వాన్ని ప్రశంసిస్తుందంటే ప్రభుత్వం మంచి పని చేసింది, బేరీజు వాళ్ళు వేసుకుంటారు కదా.
ఓకే.
ఈ అమ్మాయి మీద కూడా ఈరోజు ప్రజల్లో ఒక రకమైనటువంటి గుర్తింపు వస్తూ ఉంది. అంటే సమస్యల మీద మన గురించి మాట్లాడుతుందన్న అభిప్రాయం అయితే ప్రజలు అయితే వచ్చారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి కంటే షర్మిలారెడ్డి బెటర్ అనే అంశానికి ఏదైతే వచ్చారు. ఇప్పుడు ఈరోజు ఈ ఆదానికి సంబంధించినటువంటి ఈ విద్యుత్తు సంబంధించిన ఒప్పందాలకు సంబంధించి భారీగా ముడుపులు అందాయనే ఉద్దేశంతో షర్మిలారెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని విచారించండి, ఆ ఒప్పందాలను రద్దు చేయండి అని చెప్పని స్వయాన గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సాక్ష్యాధారాలన్నీ, ఆయన న్యాయమూర్తి కూడా, ఆయన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి కదా, కాబట్టి ఆయన అవన్నీ పరిశీలించే ఆ అమ్మాయిలు ఎవరైతే కొన్ని అంశాలు వాస్తవాలు.
అవును.
ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగింది ఈ ఒప్పందాల వల్ల అనేది వాస్తవం.
ఏంటి ఆ అంశాలు?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అధికంగా నష్టపోతున్నారనేది వాస్తవం. అది ఎట్లా అంటే రూపాయి 99 పైసలకి గుజరాత్ ప్రభుత్వానికి వాళ్ళు ఒప్పందం చేసుకుంటే ఇదే ఆదాని అది తయారవుతుంది రాజస్థాన్లో. అక్కడి నుంచి గుజరాత్కి వెళ్ళటానికి వాళ్ళు ట్రాన్స్మిషన్ కాస్ట్ కావచ్చు, లేకపోతే మిగిలిన దానికి కావచ్చు, 10 పైసలు మాత్రమే పడుతుంది యూనిట్కి. కానీ మనకు రావటానికి 80 పైసలు పడుతుంది. అంటే 8 రెట్లు అధికంగా పడుతుంది. పోనీ మనం ఏమన్నా దానికి తగ్గించామంటే అర్ధ రూపాయి అదనంగా ఇస్తున్నాం, 2 రూపాయలు 49 పైసలు ఇస్తున్నాం. 2 రూపాయలు 49 పైసలు ఇక్కడ చెల్లిస్తున్నాము, అదనంగా 1 రూపాయిన్నర దాకా ఈ ఖర్చులు పడతా ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడున్న ఖర్చులు తీసుకుంటే ఇప్పుడు ఇంత అధిక రేట్లు వాళ్ళు వసూలు చేయడానికి కారణం, అధిక ధరలు వసూలు చేయడానికి కారణం అది. అన్నప్పుడు మనం వాళ్ళకంటే ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నాం విద్యుత్ ఒప్పందాలు. మరి అన్నప్పుడు దీన్ని తగ్గించాల్సిన ప్రభుత్వం ఎందుకు ముడుపుల కోసం మాత్రం ఇది చేశారనేది ఈరోజు ప్రజలకు బహిర్గతమైనటువంటి వాస్తవం. ఇదే విషయాన్ని గతంలో పయ్యావుల కేశవ్ గారు 2021లోనే దాన్ని అంశాన్ని ఎత్తారు. దానికి ఆ రోజు వాళ్ళు తర్వాత 2022లో న్యాయస్థానానికి కూడా వెళ్ళారు. ఎవరు? ఆయనను సిపిఐ నారాయణ గారు.
అవును.
కాబట్టి ఈరోజు ఈ కూటమికి మంచి అవకాశం కూడా ఇది.
గతంలో జరిగిన గొంతెత్తింది వాళ్లే, బాదుడే బాదుడైన కార్యక్రమం నిర్వహించింది వాళ్లే, లంచాలు ముట్లి అని చెప్పింది వాళ్లే, అధిక విద్యుత్ ఉంటే నాశనం చేసి ఈరోజు ప్రజల మీద భారం మోపుతుంది జగన్మోహన్ రెడ్డిని చెప్పింది వాళ్లే. కాబట్టి ఈరోజు అందిపుచ్చిన అవకాశం కూటమి ప్రభుత్వానికి. అదే ప్రశ్నిస్తుంది షర్మిలారెడ్డి. నిజంగా అభినందించాల, ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషిస్తుంది. ఇక్కడ ప్రభుత్వం చిత్తశుద్ధి కూడా ఇక్కడ బయటకు రావాలి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి అన్యాయం ఏంటనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి ఈ ఒప్పందాలు నిన్న వాళ్ళ మంత్రివర్గంలో ఒక నిర్ణయానికి వచ్చారని మనకైతే తెలుస్తూ ఉంది. ఆచరణలో గనక ఆ ఒప్పందాలను రద్దు చేస్తే నిజంగా ప్రజల మీద భారం తీర్చినట్టే,
అంటే మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారు ఈ విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలి అనేటువంటి కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా కూడా కొన్ని వార్తలు మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయబోతుందా అంటే ఏం చెప్తారు?
రద్దు చేసే అవకాశం ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఈ విషయంలో కేంద్రాన్ని కూడా ఒప్పించేసి, ఎందుకంటే కేంద్రం సెకీ అనేది కేంద్రం, బాగా గమనించుకోవాల్సిన అంశం ఇది.
అవును.
సెకీ అనేది కేంద్రం. ఆదాని వాళ్ళకి ఉత్పత్తి చేస్తున్నాడు కాబట్టి కేంద్రానికి అతను అధికమైన లాభాలు వస్తున్నాయి కాబట్టి ఆ లాభాలలో కొంత వాటా జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నాడు ఆయన.
ఓకే.
అర్థమైందా? అంటే ఈ ఒప్పందాలను అద్దు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి నేను 25 సంవత్సరాలు ఇట్లా విద్యుత్ అందజేస్తున్నాను, సహజ విద్యుత్తుని, దీనికి కాబట్టి నాకు ఇంకా లోను అధికంగా లోన్లు ఇవ్వండి అని చెప్పని ఇప్పటికీ అమెరికాలో వివిధ సంస్థల నుంచి 17,000 కోట్ల రూపాయలు రుణం పొందాడు ఆయన. దీన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ రుణం పొందుతాడు కాబట్టి ఈ ఒప్పందాలు చేసుకున్నాడు అతను. ఆ ఒప్పందాలు ఒప్పించాడు, చేసుకుంది సెకి, ప్రభుత్వ రంగ సంస్థ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, ఒప్పించింది ఆదాని.
ఓకే.
ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం. కాబట్టి దీని మీద షర్మిల మాట్లాడిన సబబే, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
Okay.
ఈ ప్రభుత్వం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, జరగబోయే నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని, అంతకుముందే విద్యుత్తు మిగులు విద్యుత్తు అప్పచెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ చేయగల సమర్థుడు కాబట్టి, ఇలాంటి అవకాశాలు ఇంకా తక్కువ రేట్లో తీసుకురాగల సమర్థుడు కాబట్టి ఈ భారం ప్రజల మీద పడకుండా 25 సంవత్సరాల ఒప్పందాలను రద్దు చేసుకుంటాడని అయితే నేనైతే భావిస్తున్నాను.
Okay sir, thank you so much.
Thank you.